మనకు సాధారణంగా దొరికేటువంటి వాటిలో శనగలు కూడా ఒకటి. ఇందులో ఎన్నో పోషకాలు కూడా ఉంటాయి. అతి తక్కువ క్యాలరీలు కలిగిన అధిక ప్రోటీన్స్ ఇందులో లభిస్తాయంట. శనగలు చాలా తక్కువ ఖర్చుతో కూడా లభిస్తాయి. అందుచేతనే వీటిని ప్రతి ఒక్కరూ తినడానికి ఇష్టపడుతూ ఉంటారు. శనగలలో ఎక్కువగా ప్రోటీన్, ఫైబర్ ఉంటుంది. ఇది పేగుల కదలికలని మెరుగుపరిచే విధంగా జీర్ణశక్తిని మార్చేలా చేస్తాయంట. అందుకే జీర్ణం వ్యవస్థకు సంబంధించిన సమస్యలు ఉన్నవారు వీటిని తినడం చాలా మంచిది. ఎవరైనా సరే తొందరగా బరువు తగ్గాలనుకునే వారు శనగలు తినడం చాలా మంచిది. నానబెట్టిన లేదా ఉడకబెట్టిన శనగలను తినడం వల్ల బరువు తగ్గుతారు. ఇందులో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉండటం వల్ల కడుపు నిండిన ఫీలింగ్ కలుగుతుంది. దీంతో ఆకలి ఎక్కువగా వేయదు. శనగలలో acid, omega three fatty acid వంటివి ఎక్కువగా ఉండడం వల్ల కొలెస్ట్రాల్ లెవెల్స్ని తగ్గించి గుండె ఆరోగ్యంగా ఉండేలా చేస్తాయి. ఎవరైనా నిద్రలేని సమస్యతో ఇబ్బంది పడుతున్న వారు రెగ్యులర్గా శనగలను తినడం చాలా మంచిది. ఈ శనగలలో అమైనో యాసిడ్స్, సెరాటోనిన్ వంటివి ఉండటం వల్ల ప్రశాంతమైన నిద్రను కలిగిస్తాయి. శనగలలో కాల్షియం ఎక్కువగా ఉండటం వల్ల ఇది ఎముకల దృఢత్వానికి సహాయపడుతుంది. దీంతో మోకాళ్ళ నొప్పులు వంటివి దూరమవుతాయి. శనగలలో కొవ్వు తక్కువగా, పీచు పదార్థం ఎక్కువగా ఉండటం వల్ల మలబద్ధక సమస్యతో ఇబ్బంది పడేవారు వీటిని తినవచ్చు. శనగలను తరచూ తింటూ ఉండటం వల్ల మూడాఫ్లో ఉన్నవారికి ఒత్తిడి నుంచి విముక్తి కలిగించేలా చేస్తుంది. నడుము నొప్పి ఎక్కువగా ఉన్నవారు తరచూ శనగలను తింటూ ఉండటం వల్ల అండ్ నొప్పి నుంచి విముక్తి కలుగుతుందంట. అయితే శనగలను ఏ విధంగానైనా సరే మనం తినవచ్చు. ఎక్కువగా ఉడికిన వాటిని తినడం వల్ల పలు రకాల పోషకాలు అందుతాయి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.